హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుందాము. ఈరోజు సండే కాబట్టి ఎక్కడికి వెళ్తున్నామో చూపిస్తాం మేము. మా వైఫ్కి అయితే చెప్పాను, లాస్ట్ వీక్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఒకసారి కీసరగుట్ట టెంపుల్కి వెళ్ళేసి వద్దామని. అప్పుడు ఎప్పుడో వెళ్ళేసి వచ్చాము, 5-6 మంత్స్ బ్యాక్. మళ్ళీ చాలా లాంగ్ అవుతుంది టెంపుల్కి వెళ్ళక. ఇక్కడే కదా టెంపుల్ వచ్చేసి మనకు ఇక్కడ మా ఇంటి నుంచి ఒక 20 కిలోమీటర్స్ అవుతుంది. ఇంకా దగ్గరలోనే ఉండి వెళ్ళకుంటే బాగుండదు కదా, అందుకని ఒకసారి కార్తీక మాసము వెళ్దామని అని చెప్పాము. ఈరోజు సండే కాబట్టి ఏకాదశి, కార్తీక మాసంలో ఏకాదశి అంటే చాలా మంచి రోజు. అందుకని ఒకసారి మేము, మాకు తెలియదు ఈరోజు ఏకాదశి అని. అక్కడికి వెళ్ళాక అయ్యగారు చెప్తుంటే విన్నాం మేము. అయినా మంచి రోజు కాబట్టి వచ్చేసాము. ఓకే, చాలా బాగా అనిపించింది మాకైతే. మేము అక్కడ ఏమేమి చేసాము, ఏమేమి టెంపుల్ చూసాము అన్నీ చూపిస్తాను ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ కొట్టకుండా చూడండి. చూసేద్దాం పదండి. ఓకే, మేమైతే స్టార్ట్ అయ్యాము. రోజు వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ బై గాడ్ గ్రేస్ ఏం పడలేదు. ఎందుకంటే ఇప్పుడు వర్షము ఎప్పుడు పడేది ఏం కదా అనేది అసలు గ్యారంటీ లేదు. అందుకనే మంచి ఎండ కొట్టింది. ఇంకా వెళ్ళేసి బయలుదేరాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, యాక్చువల్గా కీసరగుట్ట లాస్ట్ వీక్ వెళ్దాం అనుకున్నాము, లాస్ట్ వీక్ సాటర్డే అలా సండే అలా. కానీ అనుకున్నామని కుదరలేదండి. అందుకనే ఈ వీక్ కుదిరింది. ఇంకా సాటర్డే ఎలాగే మనకు ఆఫీస్ ఉండదు, వీకెండ్ ఫ్రీయే కాబట్టి ఇంకా వెళ్తున్నాము. ఇక్కడ టెంపుల్స్, కాలేజెస్ అండ్ ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్ కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా ఉంటుంది. చాలా ఉన్నాయి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఈ ఏరియాలో. అండ్ ఇదిగోండి రామలింగ స్వామి దేవాలయం కట్కేస్తారు, అన్ని బోర్డు ఉన్నాయి కదా. సర్వీస్ రోడ్ నుంచి ఇదిగోండి టెంపుల్లో దగ్గరికి వచ్చేసాము ఆల్రెడీ. ఇంకొక కేసరి నుంచి మళ్ళీ టెంపుల్కి లోపలికి వచ్చేసి ఒక 4 కిలోమీటర్స్, 4-5 కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. చూస్తున్నారు కదా, ఓన్లీ సింగిల్ రోడ్ ఉంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ చూసిన టెంపుల్ బోర్డు ఉన్నాయి. అంటే ఎవరికన్నా కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట. బోర్డును చూసుకొని రావచ్చు వాళ్ళు, ఏదన్నా మిస్టేక్ అయితే ఎక్కడైనా స్టక్ అయిపోతే. అదిగోండి టెంపుల్ చూస్తున్నారు కదా, ఫుల్ పబ్లిక్. ఏకాదశి, కార్తీక మాసంలో ఏకాదశి మంచి రోజు కాబట్టి కిందనే వెహికల్స్ పార్కింగ్ చేసి వెళ్ళాము. అక్కడ అంతా పోలీస్ వాళ్ళు ఉన్నారు, అక్కడ ఆపుతున్నారు వెహికల్స్ ఏవి పైకి తీసుకెళ్ళనివ్వట్లేదు. చాలా పబ్లిక్ వచ్చారు.
ఒక ఖాళీ స్థలం ఉంటే అక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ చేసామన్నమాట. లాస్ట్ సారి వచ్చినప్పుడేమో డైరెక్ట్ వెళ్ళిపోయాము, ఎక్కడ ఆగకుండా. ఇంకా అప్పుడు అంటే ఏం లేదు కదా, మామూలు డేస్లే కాబట్టి ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోయామన్నమాట. ఇది టెంపుల్ మెట్ల దారి నుంచి వెళ్ళాం పైకి. ఇంకో రోడ్డు మార్గం ఉంటుంది కొండ పైకి వెళ్ళడానికి, ఇంకోటి మెట్ల దారి కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా పబ్లిక్ ఎలా ఉన్నారు, చాలా చాలానే వచ్చారు. ఒక 3000 మంది దాకా వచ్చింటారు నాకు తెలిసి క్యూ లైన్లో. మేమైతే సర్వదర్శనానికి వెళ్ళిపోయాము. ఇది మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము ఇప్పుడే ఇందాకే. ఇంకా టెంపుల్లో అయితే వీడియో తీద్దామంటే ఇంకా కుదరదనమాట. అయ్యగారు పోలీస్ వాళ్ళు ఉంటారు అక్కడ, తీయొద్దు సార్ అని చెప్పారు. ఫస్ట్ అప్పుడు వెళ్ళేసారు, ఫస్ట్ అప్పుడు ఒకసారి తీశారనమాట. మేము ఇంకా వద్దులే బాగుంటుందని మేము ఏం వీడియో అయితే ఏం తీయలేదు. జస్ట్ దర్శనం అయిపోయాక టెంపుల్ బయటకు వచ్చాక వీడియో షూట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు. మా వైఫ్ అయితే దీపం ముట్టిస్తానని మొత్తము <laughs> నీట్గా క్లీన్ చేసుకుంటుంది. అక్కడ గిట్లా రేట్స్ గిట్లా ఒక దీపాంతం ఉంది, ఇంకొకటి ఏమేమో ఉన్నాయి. ఒక చిన్న టిఫిన్ ప్లేట్స్ ఉంటాయి కదా, పేపర్ ప్లేట్స్, అదిగో కనిపిస్తున్నారు కదా, అక్కడ అమ్ముతున్నారు కదా. అక్కడ వచ్చేసి 150 చెప్తున్నారు, 150 చెప్తున్నారు, ఒకటేమో 120 చెప్తున్నారు, ఇంకోటేమో 100 రూపీస్ చెప్తున్నారు. ఖాళీ పత్తి 360, 65 ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులకే ఆయిల్తో తడిసి ఇస్తుందన్నమాట. అది దానికే 70 రూపీస్ అంట. ఇంకా మేము ఇంటి నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ఇక అక్కడేం తీసుకోలేదు. రేట్స్ అయితే చాలా ఎక్కువ పెట్టారు దేవుని దగ్గర. మళ్ళీ అలా దోచుకోవడం అయితే నాకెందుకో కరెక్ట్ అనిపించలేదు. చెప్పాలి కానీ రేట్లు ఒక రేటు అంటే ఒకటి ఉంటుంది, ఆ రేట్లో చెప్పాలి కానీ వారి ఇష్టం వచ్చినట్టు చెప్తే ఎవరు తీసుకుంటారో చెప్పండి. ఇదిగోండి టెంపుల్ చూస్తున్నారు కదా, అదిగోండి ఎదురుగా కనిపించేది స్వామివారి గర్భగుడిలయం, గర్భగుడి. ఇక్కడ హోమగుండం అవి ఇవి ఉన్నాయి, కూర్చోడానికి పూజలు, రథాలు. నిన్నైతే చాలామంది సత్యనారాయణ వ్రతం కూడా చేశారనమాట. నేను ఒక పాటికి చెప్పాలంటే మంచి రోజులే వెళ్ళాము నిన్నైతే. చాలా బాగుంది దర్శనం, చాలా బాగా జరిగింది. ఇంకా మా వైఫ్ అయితే మంచి దీపం ముట్టిస్తుంది, ముగ్గేసి పసుపు కుంకుమతో ముగ్గేసి, మా పాప కూడా ముగ్గేసింది అనమాట మా అమ్మ వాళ్ళ అమ్మతో పాటు కూర్చొని. ఇది మనం చూస్తున్నారు కదా.
ముగ్గేస్తుంది తను. మా పాప ఏదో ఉంటే తీసుకొని అన్నీ తను ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటుంది, అవి ఇవి తీసుకొని. ఇదిగోండి చాలామంది ఒత్తులతో తీసుకొచ్చారు దీపం ముట్టిద్దామని. చాలా ఒత్తులు ఉన్నాయి. మా వైఫ్ వెనకనే వాళ్ళు నిలబడ్డారు కదా, వాళ్ళైతే చాలా ఒత్తులు తీసుకొచ్చారన్నమాట దేవుని దీపం ముట్టించడానికి. నేను ఈ 1,00,000 ఒత్తులు ఏమో నాకు తెలియదు కానీ చాలా ఒత్తులు ఉన్నాయి. బల్క్ తీసుకొచ్చారు మొత్తం. అంటే ఆయిల్లో నానబెట్టి తీసుకొచ్చారనమాట. అవి ఇట్లా ముట్టిస్తారేమో, 1,00,000 దీపాలు అంటారు కదా, అలాగాని ముట్టిస్తారేమో. ఇంకా ఎవరి కోరిక వాళ్ళది. ఇంకా ఇదిగోండి ఇంటి నుంచి మొత్తం ఆయిల్ అన్ని ఒత్తులు, దీపంతాలు, ప్రమిదలు అన్నీ తీసుకొచ్చింది మా వైఫ్ అయితే. ఆయిల్ పోసి దీపం ముట్టిస్తుంది. గాలి అయితే చాలా ఎక్కువ వస్తుంది. ముట్టిద్దామంటే ఇట్లా అసలు అవ్వట్లేదు. అంటే మొత్తం ఓపెన్ ప్లేస్ కదా, మొత్తం చెట్లు పుట్టలు అవి ఇవి ఉంటాయి. కోతులు మాత్రం మరీ విపరీతంగా ఉన్నాయి. ఆ కోతుల వీడియో తీశాను, చూపిస్తాను మీకు, ఓకేనా? <laughs> ఇదిగోండి లాస్ట్కి అయితే సక్సెస్ఫుల్గా వెలిగింది. అది వచ్చేసి ఒత్తు అనేది కొంచెం పెద్దగా చేసింది అనమాట. పెద్దగా చేసడం వల్ల అది ఆరిపోకుండా ఉందన్నమాట. సారీ, ఆరిపోతుందని అనొద్దు, కొండెక్కుతుంది అని అనాలి. ఒక అరటి పండు పెట్టి అగరబత్తీస్ అయితే పెట్టింది అక్కడ. చూస్తున్నారు కదా మీరు. కార్తీక మాసంలో శివాలయంకి వెళ్ళి దీపం అయితే ముట్టించింది సక్సెస్ఫుల్గా. ఇంకా మా పాప అయితే ఇంకా ముగ్గేస్తాను అంటుంది. తనకు కూడా భక్తి బాగా పెరిగిపోయింది మా పాపకు. ఇంట్లో వాళ్ళమ్మ ఇంట్లో గుడిలో చేస్తుంది కదా పూజలు. ఇంకా మా పాపకి ఇట్లా మెల్లమెల్లగా నేర్చుకుంటుంది అగరబత్తి ముట్టియడము చేయడం అవి ఇవి నేర్చుకుంటుంది తను. ఫుల్ పబ్లిక్ వచ్చారు, ఆడవాళ్ళు ముట్టిస్తున్నారు. ఇదిగోండి దీపంతాలు అవి ముట్టిస్తున్నారు. మొత్తం దీపంతాలు ముట్టిస్తున్నారు, అంత క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ వేరే వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు అన్నమాట దీపం ముట్టించుకోవడానికి. ప్లేస్ అయితే ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంది, కూర్చోడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదిగో హనుమంతుడు. ఒకసారి నేను ఫస్ట్ వీడియో ఇది వచ్చేసి నాది సెకండ్ వీడియో ఉంది, కీసరగుట్ట తీయడము. ఫస్ట్ వీడియోలో ఒకసారి మీకు స్టోరీ చెప్పాను కదా కీసరగుట్ట గురించి. అదే శ్రీరాముడు ఆంజనేయ స్వామికి కాశీకి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్తాడు. అంటే శివలింగానికి పూజ చేద్దామని. అప్పుడే హనుమంతుడు వచ్చేలోపే శ్రీరాముడు పూజ అనేది స్టార్ట్ చేశాడు మన శివునికి. ఆ ఆగ్రహంతో ఆంజనేయ స్వామి కోపంతో తోకతోటి శివలింగాలన్నీ విసిరేశారనమాట. ఆ విసిరేయడం వల్ల అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి శివలింగాలు అనేది ఉన్నాయన్నమాట అక్కడ. ఇది స్టోరీ వచ్చేసి త్రేతాయుగంలో జరిగిందంట. నాకు ఒకసారి అయ్యగారు చెప్పారు. మా వైఫ్ అయితే పోయి చిత్రాన్నం ప్యాకెట్లు లడ్డు అయితే తీసుకొచ్చింది. ఇది మొత్తం టెంపుల్ బయట అనమాట. గజస్తంభం పక్కనే నాగదేవత మందిరం కూడా ఉంది. ఇక్కడ పెద్ద పుట్ట ఉంటుంది, అక్కడ నాగమందిరం కూడా ఉంది. మా పాప అయితే కూర్చొని మా వైఫ్ చిత్రాన్నం తినిపిస్తుంది మా పాపకు. లడ్డు బాగుంది, లడ్డు బాగుంది, ఇంకా చిత్రాన్నం కూడా చాలా బాగుంది. కానీ కీసరగుట్ట టెంపుల్కి వస్తే అదొక అద్భుతం అన్నమాట. ఇక్కడ వస్తే అంతి మనసులో ఉన్న బాధ అంతా మర్చిపోతాం అన్నమాట. మర్చిపోయి ఎంత హ్యాపీగా ఉంటాం తెలుసా. అసలు అక్కడికి వెళ్తే మాత్రం అసలు ఇంటికి తిరిగి రాబుద్ది కాదు త్వరగా. మా వైఫ్కి చెప్పాను, ఇంక నెక్స్ట్ సారి వచ్చినప్పుడు కంపల్సరీగా ఏమన్నా ఫుడ్ కట్టుకొని వస్తాము, వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ అలా వెళ్దామని చెప్పాను. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి చాలా అంతా చాలా ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది అనమాట. అసలు అక్కడికి వెళ్ళిన వాళ్ళకు మరి తిరిగి రాబుద్ది కాదు ఇంటికి. నాకైతే నిన్న రాబుద్ది కాలేదు. మా వైఫ్కి వెళ్దాం చెప్పాను. అన్నదానం నిన్న అడిగాను, అన్నదానం అయితే అన్నదానం ఉండదు, కార్తీక మాసంలో అన్నదానం అయితే ఏం చేయము, మిగతా రోజుల్లో చేస్తామని చెప్పారు. మిగతా సమయంలో అయితే రోజు పెడతారంట అన్నదానం, ఓన్లీ కార్తీక మాసంలోనే అన్నదానం చేయమని చెప్పారు. ఇంకా మేము ఏం చేయాలో తెలియక బయటికి వెళ్ళి మిల్స్ తిన్నామన్నమాట. కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్ళిపోయాము. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే శివయ్యను దర్శనం చేసుకోక ముందు ఫస్ట్ వెళ్ళి మనం ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి. ఆంజనేయ స్వామి వారి దర్శనం అయిపోయాకనే శివయ్య దర్శనం చేసుకోవాలి. అది వచ్చేసి శ్రీరాముడు ఆంజనేయ స్వామికి చెప్తారనమాట. ఒక వరం లాక్కిస్తాడు ఆంజనేయ స్వామికి. ఫస్ట్ నీ దర్శనం అయిపోయాకనే శివుని దర్శనం చేసుకుంటారు భక్తులు అని చెప్పాడు. ఇంకా చాలామంది అలానే వెళ్తుంటారు. ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాక శివయ్య దర్శనం చేసుకుంటారు. ఏమైనా కోతులు చూస్తున్నారు కదా, సో సర్కస్లో చేసాయి కదా అలానే చేస్తున్నాయి. మేము కూర్చున్నాం, కింద కూర్చున్నాము, మా పైనుంచే వెళ్తున్నాయి. అసలు మాకైతే భయం అవుతుంది. మా వైఫ్ అయితే అసలు ఉనికిపోతుంది, వచ్చి మీన గిట్లా పడతాయేమో అని. నేనండి ఏం పర్లేదులే, ఏం పడవని చెప్పాను. ఇక్కడ కూర్చున్నాము. మొత్తము చాలా ఉంటాయండి కోతులు. అసలు ఏదన్నా అరటి పండ్లు కానీ, టెంకాయ కానీ, ఏదన్నా లడ్డు కానీ, చిత్రాన్నం కానీ చేతిలో పట్టుకున్నామంటే ఇంక అంతే. ఇంకా అదే అవనే కాదు, తినే వస్తువులు ఏవి ఉన్నా సరే చేతిలో పట్టుకున్నా మాత్రం అంతే. ఇంకా ఇదిగోండి మా వైఫ్కి హాయ్ చెప్పమని చెప్తున్నాను.
తనుండి హాయ్ చెప్పింది ఒకసారి. ఇదిగోండి ఆవులు, లేగదూడలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. కొంతమంది ఫోటోలు దిగుతున్నారు, కొంతమంది మొక్కుతున్నారు, కొంతమంది మట్టి పండు తినిపిస్తున్నారు, కాలు మొక్కుతున్నారు, కొంతమంది వీడియో తీసుకుంటున్నారు గోమాతల్ని. ఇదిగోండి శివలింగం చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడే కూర్చున్నాం, అంటే మంచి చల్లటి గాలి, ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే ఇక్కడ. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మళ్ళీ ఒకసారి వెళ్ళడానికి ప్లాన్ చేస్తాము. ఎవ్రీ శనివారం వెళ్ళినా తప్పులేదు, వెళ్ళొచ్చు. ఏదో స్కూల్ పిల్లలు వచ్చారు ఇక్కడ, వచ్చి టెంపుల్ చూపించారనమాట. ఇదిగోండి ఆడవాళ్ళు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు అందరూ వచ్చి దీపం ముట్టిస్తున్నారు అనమాట ఇక్కడ. ఇదిగోండి చూస్తున్నారు దూరం నుంచి వ్యూ ఎంత బాగుందో. పెద్ద పెద్ద కొండ, కిందికి పోతే ఇంకా కింద వచ్చేసి కోనేరు ఉంటుంది. ఆ ముందలకి ఇట్లా ఏదో కొండలాగా ఉంది, అక్కడ ఇట్లా చాలామంది జనాలు అక్కడికి ఇట్లా వెళ్తున్నారు. మా ఇదిగోండి ఆంజనేయ స్వామి వారు కోపంతో ఆగ్రహంతో విసిరేసిన శివలింగం ఇది ఒకటి. ఇంకా అక్కడ పక్కలు ఉన్నాయి. ఇది వచ్చేసి కమాన్ అనిపిస్తుందా, ఆరెంజ్ కలర్ కమాన్. అది వచ్చేసి ఆంజనేయ స్వామి వారికి ఆపోజిట్గా ఉంటుంది అనమాట గుడికి. ఇదిగోండి శివలింగం, అక్కడో శివలింగం, అక్కడో శివలింగం. ఇది ఇక్కడ ఎటు చూసినా ఇంకా శివలింగాలే కనిపిస్తుంటాయి మనకి ఇక్కడ. చూస్తున్నారు కదా శివలింగాలు. ఇది వచ్చేసి కీసరగుట్ట వచ్చేసి నేను థర్డ్ టైం వెళ్ళాను అనమాట, మూడోసారి వెళ్ళడం. మా వైఫ్ వచ్చేసి రెండోసారి వెళ్ళడం రావడము. ఫస్ట్ ఒకసారి ఏమో నేను మా ఫ్రెండ్ కలిసి వెళ్ళాను. తర్వాత ఇప్పుడేమో సెకండ్ సారి ఏమో నేను మా వైఫ్ మా పాప ముగ్గురం వెళ్ళాం. ఈరోజు థర్డ్ రోజు ఏమో థర్డ్ సారి ఏమో నేను మళ్ళీ ముగ్గురం వెళ్ళామన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదా పెద్ద కొండ. ఇంకా దిగే కొద్దీ దిగే కొద్దీ కిందికి ఉంటుంది. ఇంకా మేమైతే చాలా దూరం వెళ్ళాము, నేను మా పాప మా వైఫ్. మా పాప అయితే ఇంకా కిందికి ఉరుకుతూనే ఉరుకుతూనే ఉంది ఆగకుండా. మా వైఫ్ వెళ్ళి తీసుకొని వచ్చింది. ఇదిగోండి ఎంత దూరం ఉంది కదా, ఎంత దూరంలో వ్యూ అయితే చాలా బాగుంది, సూపర్ అసలు, ఎక్సలెంట్ అసలు. మొత్తము నీడ ఉంది, చాలా బాగుంది. చూస్తున్నారు కదా అంతా. అక్కడ వచ్చేసి ఇల్లు కనిపిస్తుంది అక్కడ దూరంలో, వచ్చేసి మొత్తము ఆ కీసర టౌన్ అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎంత హైట్లో ఉన్నామో. కొండ అయితే చాలా, టెంపుల్ అయితే చాలా హైట్లో ఉంది. కొంతమంది ఏమో రాయి మీద రాయి పెడుతున్నారు. అలా పెడితే పెళ్ళి జరుగుతుంది, ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తూ ఉంటారు.
ఎవరి కోరిక వాళ్ళది. కొంతమంది ఏమో ఉద్యోగం కోసమని, కొంతమంది ఏమో మ్యారేజ్ అవుతలేదని, కొంతమంది ఏమో ఇల్లు లేదని, అలా చాలామంది వస్తూ ఉంటారు కదా. అలా ఇంకోటేమో అచ్చంపేట దగ్గర ఇక్కడ సలేశ్వరం ఉంటుంది. ఆడగిట్లా కొండ కింద ఉంటాడు అన్నమాట శివుడు. గుట్ట ఎక్కి గుట్ట దిగాలన్నమాట. అక్కడ గిట్లా చాలామంది వచ్చి ఏం చేస్తుంటారంటే ఇల్లు ఒక రాయి మీద రాయి పెడితే ఇల్లు కడతా ఉంటారు. ఫస్ట్ అక్కడికి వెళ్ళాక ఇంకో సెకండ్ సారి వెళ్ళాలంట కంపల్సరీ. అక్కడ విశిష్టత ఏంటంటే శివునికి చెప్పకుండా రావద్దంట, చెప్పి రావాలంట. వెళ్ళొస్తాం వెళ్ళొస్తాం లింగమయ్య అని చెప్పి రావాలంట అక్కడ. అక్కడైతే శివుడు చాలా బాగుంటాడు, కింద ఉంటాడు, గుట్ట కింద ఉంటాడు. ఇదిగోండి మేము ముగ్గురం అయితే ఈరోజు సండే కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసాము. బ్యాగ్ వేసుకొచ్చాము, ఎందుకంటే ప్రసాదాలు ఏమన్నా తీసుకుంటే వాటర్ బాటిల్ అవన్నీ ఉన్నాయి కదా బ్యాగులో, అందుకని తీసుకొచ్చాము. చేతిలో పట్టుకోవడం అంటే చిరాకు కదా, ఇంకా మా కూతుల భయం ఒకటి, అందుకనే మేము బ్యాగ్ హ్యాంగ్ చేసుకొని వచ్చానమాట. ఇదిగో చూస్తున్నారు ఎంత పెద్ద కుండ, పెద్దగా ఉంటుంది కొండ అయితే. అక్కడ కొంతమంది దిగి కిందికి దిగి అక్కడ ఎదురుగా ఒక కొండ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తున్నారు అనమాట. ఇది ఒక వచ్చేసి కోనేరు, అదే దాని గురించి చెప్తున్నాను నేను, కోనేరు గురించి. కోనేరు అయితే వాటర్ అయితే అంతేం బాగాలేవు, ఎప్పుడూ నీళ్ళు పారుతూ పారుతూ ఉంటే బాగుంటుంది. నీళ్ళు ఎప్పుడు పారుతుంటే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. అంతా కోనేరు అంతా కొంచెం వాటర్ గలీజ్గా అయినాయి, ఇంకా చెత్త చెత్త ఉన్నాయన్నమాట. ఇదిగోండి మా పాప గంట కొడుతుంది, గంట కొట్టు. మా పాపకైతే గంట కొట్టడం అంటే చాలా ఇష్టం అండి. గుడి టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ గంట కొట్టాలి, హారతి తీసుకోవాలి, మంచిగా దేవుని మొక్కి రావాలి. అది ఒక్కటి బాగా పాటిస్తుంది మా పాప అయితే. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అయిపోయింది కదా, అంతా చూసేసాము, ఇంకా కిందికి వెళ్ళిపోతున్నాము. మా వైఫ్ అయితే ఆకలికి ఆగలేదు, వెళ్ళి వెళ్ళి ఏదైనా తిందాంపా, ఇక్కడ అన్నదానం లేదు కదా, వెళ్ళి హోటల్కి వెళ్ళి తిందాంపా అంటే సరే అని ఇంకా బయలుదేరాము మేము. వచ్చేసి ఇంకా చూస్తున్నారా కోతులు మొత్తం ఫారెస్ట్ లాగా ఉంది ఇక్కడ లోపల. పెద్ద పెద్ద చెట్లు, తుమ్మ చెట్లు అవి ఉన్నాయి. మొత్తం కోతులు బాగా ఎక్కువ ఉన్నాయి ఇక్కడైతే. యాదగిరిగుట్టల ఇంకా ఇక్కడేమో కీసరగుట్టల. ఇంకా గుట్ట ఎక్కడుంటే దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ కోతులు అంత విపరీతంగా ఉంటాయి. ఇది టెంపుల్ ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా మెట్ల ద్వారం పైకి వెళ్ళడానికి టెంపుల్కి. బాగుంది టెంపుల్ అయితే సూపర్ అసలు. అందుకనే మా వైఫ్కి ఎక్కువ కీసరగుట్టకి వెళ్దాం పా అని చెప్తూ ఉంటాను. లాస్ట్ సండేనే రావాలి, బట్ కుదరలేదు, అందుకని ఈసారి వచ్చామన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి చిలక జాతకము, ఇంకా కొన్ని వస్తువులు, ఉంగరము, వెండి వస్తువులు అవి ఉన్నాయి, వెండివి అవి ఉన్నాయి ఇక్కడ.
మా పాపకి ఉంగరం తీసుకుంటామని మా వైఫ్ అయితే ఇక్కడ చూసిందన్నమాట. బట్ ఆమెకు ఉంగరం అయితే సరిపోతలేదు. మా వైఫ్ ఒకటి రాగి ఉంగరం తీసుకున్నది. ఇదిగోండి బేరాలు ఆడుతూ ఉంది. అంతకి వచ్చేసి 50 రూపీస్ చెప్తున్నాడు. 50 రూపీస్ వచ్చేసి ఇంకా 10 రూపీస్ తక్కువ చేసి 40 రూపీస్కి ఇచ్చాడు. ఇంకా వాళ్ళకి ఇంకా తక్కువ వస్తుంది కానీ మనకి ఇంకా ఎంత అంటే అంత పెట్టి అమ్ముతుంటారు. చూస్తున్నారు కదా టెంపుల్ ఎలా ఉందో, విశిష్టత అన్నీ చూపించాను కదా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? గంట సింబల్ని అయితే నొక్కండి, మేము ఇచ్చే నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తాయన్నమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియో అయితే చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you for watching అండి అందరికీ. Please do like, share and subscribe. Next video కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.